హాయ్ అండి, ఈరోజు 5వ శ్రావణ శుక్రవారం కదండి. ఈరోజు అయితే నేను అమ్మవారికి అయితే గోధుమ రవ్వ కేసరి అయితే చేశాను. ఈ కేసరి అయితే చాలా Easy ga చేసేసుకోవచ్చు, చాలా fast ga కూడా మనకు అయిపోతుంది. మనం అయితే ఈరోజు అమ్మవారికి అయితే కేసరి అయితే చేసి పెడదాం రండి. ముందుగా మనమైతే ప్యాన్ తీసుకుందాము. ప్యాన్లో అయితే ఒక 2 టీ స్పూన్లు వచ్చి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి బాగా కాగిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కిస్మిస్ అయితే వేసుకుంటున్నాను. వేసి అవి దోరగా వేగే అంతవరకు అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ అయితే బాగా అయితే వేగిపోయాయండి. ఇప్పుడు వాటన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఒక కప్పు నిండా అయితే గోధుమ రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో నేను గోధుమ రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో అయితే మీ కొలతలు చెప్తాను, అట్లాగే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది కూడాను గోధుమ రవ్వ కేసరి. ఇప్పుడు మనం దోరగా అయితే అదే నేతిలో అయితే బాగా ఫ్రై చేద్దాము. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, వైట్ కలర్లోకి వచ్చేసింది. వేగేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను ఇలా వేపుకొని చేసుకోవడం వలను. ఇప్పుడు ఏ కప్పుతో నేనైతే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఒక 5 కప్పులు అయితే నేను నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. వేడి నీళ్ళు అయితే పోసుకోండి. వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల అయితే రవ్వ అయితే నీకు తొందరగా అయితే ఉడికిపోతుంది వేడి నీళ్ళ వల్ల. ఇప్పుడైతే మూత పెట్టేసేసి మనం దగ్గర పడేంత వరకు బాగా అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అయితే ఉడికిచ్చేసేసుకోండి. మనకు రవ్వ అయితే బాగా ఉడికిపోవాలి, మెత్తగా అయితే వచ్చేసేయాలి. నాకు 5 కప్పులకైతే నీట్గా అయితే రవ్వ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఏ కప్పుతో తీసుకున్నామో రవ్వ అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. ఆ కప్పు నిండా సగం కప్పుకు అయితే చక్కెర తీసుకున్నాను. ఇవి రెండు కలిపి తీసుకోవడం వల్ల బెల్లము చక్కెర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే బాగా కలుపుతాము. ఎంతో fast ga కూడా అయిపోతుందండి ఈ గోధుమ రవ్వ కేసరి. ఇప్పుడు చూడండి, బాగా జారుడిగా అయితే వచ్చేసింది. బెల్లము చక్కెర బాగా కరిగిపోయాయి. ఇప్పుడు దగ్గర పడేంతవరకు అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడైతే యాలకల పొడి అయితే వేస్తున్నాను. యాలకల పొడి వేసి బాగా కలుపుతాము. ఆల్మోస్ట్ అలా అయితే మనకు దగ్గరకైతే వచ్చేస్తుంది. మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పులు అయితే వేద్దామండి. జీడిపప్పులు, కిస్మిస్ నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదండి, అవైతే వేసేద్దాము. వేసి అయితే బాగా కలుపుతాము. ఇది మరీ బాగా దగ్గర పడేంత వరకు అయితే మనం చేయకూడదండి. కొంచెం మనకు కేసర్లా కొంచెం జారుడుగా ఉన్నప్పుడే ఆపేయాలి మనము. ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. ఎంత నెయ్యి వేసి చేస్తే కేసరి టేస్ట్ అయితే అంత బాగుంటుంది.
కేసరికి ఎక్కువ నెయ్యి పడుతుందండి. నెయ్యి వేయడం వల్ల అయితే భలే టేస్టీగా అయితే కూడా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుతాము. చూడండి, ఈ టైంలో నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కాసేపు ఆగిన తర్వాత అది రవ్వ కదండి, గట్టిపడిపోతుంది. మన ఈ టైంలో ఆపేయడం వల్ల అయితే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను చల్లబడిన తర్వాత మీకు చూపిస్తున్నాను వీడియోలో. ఇప్పుడు చూడండి, ఇలా ఉంటే మనకు గోధుమ రవ్వ పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శుక్రవారం నేనైతే చింతపండు పులిహోర, గోధుమ రవ్వ కేసరి అయితే అమ్మవారికి అయితే చేసి పెట్టానండి. Thanks for watching.